నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. కుంభరాశి వాళ్ళకి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. జనవరి నెల పుష్యమి మాసం రాశిఫలాలు కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కుంభరాశి వాళ్ళు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు జనవరి మాసంలో, కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు కొత్త జీవితం మొదలవుతుంది అని మీకు ఎలానో తెలుసో తెలియకో ఒక ఇంట్యూషన్ వల్ల చాలా ఎఫర్ట్ పెడతారు. మీకే తెలియదు ఎందుకు, కానీ కుంభస్థలం కొట్టాలి మేము కుంభరాశి వాళ్ళము అనుకుంటున్నారేమో. ఎఫర్ట్ మాత్రం జనవరిలో విపరీతంగా పెడతారు, అది మాత్రం నేను చెప్పగలను. కానీ మీకు బెనిఫిట్ అనేది మీ కనెక్షన్ వల్ల వస్తుంది. కనెక్షన్ అంటే మీ ఫ్రెండ్సే, మీ ఫ్రెండ్స్ మీకు హెల్ప్ చేస్తారు, దానివల్ల మీ కనెక్షన్, కనెక్షన్ వల్ల ఆపర్చునిటీ, తథ్యం ప్రాస్పెరిటీ. సో అవకాశం వస్తుంది కాబట్టే మీరు కష్టపడట్లేదు, మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీకు అవకాశం వచ్చింది. ఇప్పుడు రెండు ఇంటర్మ్యాచబుల్, ఇంటర్మిక్స్ రెండు. తర్వాత తెలివితేటలు చాలా, విజన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మీది, అందరిలా కాదు. ఇప్పుడు మామూలుగా ఎవరికైనా కర్పూరం ఇచ్చామనుకోండి, ఏం చేస్తారు? కర్పూరం కర్పూరం వెలిగిస్తారు. లక్షలో ఒక్కడు కర్పూరంతో వైద్యం చేస్తాడు. అంటే ఆలోచన ఎంత భిన్నంగా ఉంది కదా. కోట్లో ఒకడు దాంతో మందులు తయారు చేస్తాడు, ఇంకొకడు దాంతో హెయిర్ ఆయిల్ తయారు చేస్తాడు. మామూలుగా జనరల్ ఏం చేస్తాడు మనిషి? కర్పూరం ఇస్తే వెలిగిస్తాడు కదా. కానీ డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు, విజన్ కొంచెం డిఫరెంట్గా ఉండే ఉండ ఉన్నవాళ్ళు దాన్ని మనం ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా ఇన్కార్పొరేట్ చేసుకోవాలి డైలీ లైఫ్లో అని ఒక వ్యాపారవేత్త ఆలోచిస్తాడు. అలా మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారనమాట ఈసారి. ఎందుకంటే మీరు కుంభస్థలం కొడదాం అనుకున్నారు. సో వ్యాపారం పెడదాం అనుకునే వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఆలోచించి కొత్త వ్యాపారం, డిఫరెంట్ వ్యాపారం పెడతారు. కర్పూరం అమ్మాలన్నా కూడా ఆన్లైన్లో అమ్మేస్తారనమాట. షాప్లో పెడితే ఎన్ని బాటిల్స్ పోతాయండి, ఆన్లైన్లో పెడితే మీకు లక్షల బాటిల్స్ పోతాయి కదా. సో ఇక్కడ పాయింట్ ఏంటి, మనకు ఎడిటింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మంచిగా ఎడిటింగ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలానే వ్యాపారం చేసే వాళ్ళు చాలా బాగుంటారు, కానీ సరిగ్గా వ్యాపారం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒక సినిమాకి ఎడిటర్ ఎంత ఇంపార్టెంటో ఒక వ్యాపారం చేసేవాడికి ఒక యజమాని కూడా అంత ఇంపార్టెంట్. నేను ఒక ఆస్ట్రాలజర్ని కాబట్టి నాకు తెలుసు ఎడిటర్ వాల్యూ ఏంటో, అట్లనే వ్యాపారం చేసేవాడికి తెలుసు వ్యాపారం వాల్యూ ఏంటో. నేను ఒక నేను బాగుపడాలంటే నా ఎడిటర్ బాగా ఉండాలి. నా ఎడిటర్ బాగా ఎడిటింగ్ చేస్తే నా వీడియో బాగా వస్తుంది. అదే ఒక వ్యాపారం చేసేటప్పుడు సరిగ్గా ఆలోచిస్తే వాడు వ్యాపారం ముందుకెళ్తుంది కదా. సరిగ్గా ఆలోచించగలగాలి, సరిగ్గా ఎడిటింగ్ చేయగలగాలి. ఇది just for example explanation me my dear subscribers. తర్వాత ఇది కెరియర్. ఇప్పుడు అమ్మాయి గురించి మాట్లాడదాం. Female centric approach. మీకు ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఫీమేల్ సెంట్రిక్ అప్రోచ్ బాగుంది. అంటే మీ జీవితంలోకి ఫీమేల్ సెంట్రిక్ అప్రోచ్ అంటే మీ పని చేసే ప్లేస్లో ఒక ఆడమ్మే వల్ల మీకు హెల్ప్ అవుతుంది. అంటే ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు, ఇరుక్కుపోయి ఉన్నారు, ఎవరో ఫీమేల్ కొలీగ్ మీకు హెల్ప్ చేసి చెప్తుందారా ఇది కాదురా, అది ఇక్కడ జావా వాడాలి, పైథాన్ వాడాలి, ఈ రెండు స్క్రిప్ట్లు ఇంజెక్ట్ చేయాలి, ఇవి నువ్వు ఇంజెక్ట్ చేస్తే యాజ్ ఏ డెవలపర్గా నీ కోడ్ బాగా రన్ అవుతుంది, నువ్వు ఊరికే చేస్తే వర్కౌట్ అవ్వదు, జావా ఇంకా పైథాన్ నువ్వు ఇంజెక్ట్ చేయాలి నాన్న, తప్పదు నాన్న అంట. Oh thank you thank you thank you so much అని అలా ఒక ఆడామె వల్ల నీకు హెల్ప్ అవుతుంది. గుడి దర్శనం చేసుకుంటావు, దే దేవాలయానికి వెళ్తావు, అమ్మవారి దర్శనం చేసుకుంటావు. అలా నడుచుకుంటూ బయటకు వస్తే ఒక ఆడామె యాచకురాలు అడుక్కునేది, బాబు నాకు ధర్మం చేయ బాబు, నేను ఏదో బెదిరించి ఏదో చేసి నేను డబ్బులు తీసుకుంటుంది, నీకు ఇవ్వాలని ఉండదు అయినా తీసుకుంటుంది నీ మంచికే. ఓకే, రోడ్డు మీద వెళ్తూ ఉంటావు, ఆకలేస్తుంది, ఏ పునుగులు తినాలని ఉంటుంది, ఏ పల్లీలు తినాలని ఉంటుంది, ఎవరో పునుగులు అమ్మే అమ్మయ్య బాబు బాబు పునుగులు తీసుకో అంటది. నీకు అర్థమైందా? అంటే ఎవరో ఒక ఆడామె నీకు సహాయం చేస్తుంది, రోడ్డు మీద కావచ్చు, గుడి దగ్గర కావచ్చు, మీ ఆఫీస్లో కావచ్చు. నువ్వు డాక్టర్ అయితే ఒక పేషెంట్గా నీ పేషెంట్గా నీకు హెల్ప్ చేస్తుంది, ఫీజు ఇస్తుంది. ఓకే, నీకు అది. సో ఏదో రకంగా ఫీమేల్ హెల్ప్ అనేది ఉంది. రెండు వేల ఇరవై ఆరులో యాక్చువల్గా పన్నెండుకి పన్నెండు రాసులకి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. అండ్ ఎస్పెషల్లీ కుంభరాశి వాళ్ళకైతే విపరీతంగా కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు బాగుందని ఇక్కడే అర్థమవుతుంది. మీరు తెలివితేటలు ఉంటే, మీరు వీడియో చూసుంటే మీరు అదృష్టవంతులే, ఎందుకంటే కుంభరాశికి బాగుందని తెలిసిపోయింది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ప్రవర్తించి ప్రాఫిట్లు ఇంకా ఇంకా తెచ్చుకోండి. వందకు బదులు వెయ్యి తెచ్చుకోండి, లక్షకు బదులు రెండు లక్షలు తెచ్చుకోండి. అంటే పెద్ద టార్గెట్ పెట్టుకోండి, పెద్ద పెద్ద కంపెనీస్కి అప్లై చేయండి. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, మైక్రోసాఫ్ట్, అది పనులు అయ్యే అవకాశం ఉంది. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేది కూడా ఒక ఆడామె ఇంటర్వ్యూ చేస్తుంది. సక్సెస్ అవుతారు, ఆర్థికంగా సక్సెస్ అవుతారు. ఈ రోజుల్లో కలియుగంలో డబ్బులు చాలా ఇంపార్టెంట్ మనం చూస్తున్నాము. శాస్త్రాల్లో అయితే అంత ఇంపార్టెంట్ కాదు అని చెప్పారు, కానీ కలియుగంలో డబ్బులు చాలా ఇంపార్టెంట్ అని జనాలు చెప్తున్నారు. చాలామంది నాకు చెప్పారు కాబట్టి నేను కూడా ఇప్పుడు నమ్ముతున్నాను. ఇప్పటిదాకా నేను కూడా క్యారెక్టర్ ఇంపార్టెంట్, హెల్త్ ఇంపార్టెంట్ అనుకున్నాను, కానీ డబ్బులు కూడా ఎంతో కాస్త ఇంపార్టెంట్ అని నాకు ఇప్పుడు అర్థమైంది. ఆర్థికంగా ఇప్పుడు మీరు జనవరిలో బాగా బాగా రానివ్వబోతున్నారు. సో ఇక్కడ చెప్పేదేంటి, బాగుంది, అమ్మవారి దయ మీదుంది, అమ్మవారి దయ మీది మీదుంది కాబట్టి మీరు అమ్మవారికి thank you చెప్పాలి కదా. అమ్మవారికి thank you చెప్పేది ఎప్పుడు చెప్పాలి, ఎవరికి చెప్పాలి? దుర్గాదేవికి చెప్పొచ్చు, లక్ష్మీదేవికి చెప్పొచ్చు, ఇద్దరికి చెప్పండి. సరస్వతికి కూడా చెప్పొచ్చు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురికి చెప్పండి. వెళ్ళండి, మంచి రోజు చూసుకొని వెళ్ళండి. మీది ఏ రోజు? మీది కుంభరాశి శనివారం, శనివారం రోజు వెళ్ళండి మీరు. కుంభరాశి అంటే శని పరిపాలిస్తాడు, రాహు కూడా పరిపాలిస్తాడు. సో మీకు దుర్గాదేవి the important అయితే మూడిట్లో కల్లా. సో మీరు శనివారం రోజు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మ కాలు పట్టుకొని ఆశీర్వాదం తీసుకోండి. మీకు అంతా బాగుంది. ఏ నరఘోష నరదిష్టి ఏమి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. వివాహం అంటారా, అది కూడా మీకు ఫ్యూచర్లో బాగుంది. జరిగిన వాళ్ళకి ఓకే, ఫ్యూచర్లో జర ఇప్పుడైతే ఈ నెలలో అంత మీకు కనిపించడం లేదు. ఫ్యూచర్లో మీకు ఫిబ్రవరి మార్చ్లో కనిపిస్తున్నాయి, అప్పుడు జరుగుతాయి మీకు వివాహం కావచ్చు, పెళ్లి చూపులు కావచ్చు. ఇప్పుడు జస్ట్ మీది స్టార్టింగ్, ఇంకా ఇక ఆశీర్వాదం వచ్చిందనమాట, ధనం వచ్చేసింది, దాని ఏమంటారు కరెన్సీ మీ చేతిలోకి వస్తుంది. సో అన్నీ వచ్చేస్తాయి మెల్లిగా, అంతా బాగుంది. హెల్త్ కూడా బాగానే ఉంది, నో నీడ్ టు వరీ. శుక్రుడు వల్ల ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని దాటేస్తారు హెల్త్లో, ఏమీ కాదు, ఎవరు ఏం చేయలేరు మిమ్మల్ని. ఏం తిన్నా ఏందైనా మీకు నడిచేస్తుంది ఈ నెల అయితే కుంభరాశి వాళ్ళు. So no need to worry. శనివారం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి చాలు. ఎంతకైనా మీ రాశి అధిపతి వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన మాత్రం మర్చిపోవద్దు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళిరండి. పది రూపాయలు దానం చేయండి కనీసం ఆ రోజు, మీకే మంచిది. ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా మంచిది. Okay, all is well. కుంభరాశి చాలా బాగుంది. మనకి ఇంకో ఇంపార్టెంట్ విషయం తెలిసింది మీ అందరికీ, రెండు వేల ఇరవై ఆరు బాగుందని సెలబ్రేట్ చేసుకోండి కుదిరితే. Thank you, thank you so much. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.